అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయేది కార్తిక సోమవారం రోజున కొబ్బరి దీపం ఎలా వెలిగించాలి, దాని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అనే విషయం గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈ కొబ్బరి దీపాన్ని వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో దశల వారీగా చూద్దాం. కార్తీక మాసంలో ఏ సోమవారం అయినా సరే సాయంకాలం ప్రదోష కాలంలో చీకటి పడడానికి కొంచెం ముందు దీపం వెలిగించాలి. ఇంట్లో శివలింగం లేదా ఈశ్వరుడి చిత్రపటం దగ్గర దీపం వెలిగించడం శుభప్రదం. పూజా గదిలో ఒక పీటను ఏర్పాటు చేసి దానిపై పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. పీట మీద బియ్యంతో ఒక అందమైన ముగ్గు వేయండి. పళ్ళెం మరియు బియ్యం పోసి ఆ ముగ్గుపై రాగి లేదా ఇత్తడి పళ్ళెం ఉంచండి. ఆ పళ్ళెంలో 5 చోట్ల గంధం, 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత బియ్యాన్ని కుప్పలా పోసి అందులో చిటికెడు పసుపు, కుంకుమ వేసి శుభ్రపరచండి. ఒక కొబ్బరికాయను పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయాలి. కొబ్బరికాయను పగలగొట్టి వచ్చిన 2 చిప్పల్లో ఒకటి తీసుకొని బియ్యం కుప్పపై ఉంచండి. ఆ చిప్పకు 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోయాలి. నెయ్యిలో 3 ఒత్తులు వేసి అవి తూర్పు, ఉత్తరం, ఈశాన్యం వైపు వెలిగేలాగా ఉంచాలి. తర్వాత అగరబత్తి లేదా హారతితో దీపాన్ని వెలిగించండి. మంత్రం: దీపం వెలిగించిన తర్వాత దారిద్ర దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. మిగిలిన రెండవ కొబ్బరి చిప్పలో తీపి పదార్థం ఉంచి దీపానికి నైవేద్యంగా సమర్పించాలి. దీపం ఆరిన తర్వాత 2 చిప్పలను ఎవరు తొక్కని చోట చెట్టు కింద వేయండి లేదా పారే నీటిలో వదిలేయండి. పళ్ళెంలోని బియ్యాన్ని శుభ్రంగా కడిగి పొంగిలి వండి శివుడికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో వారందరూ ప్రసాదంగా తినాలి. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగిస్తే మన జీవితంలో ఉన్న దరిద్రాలు తొలగి ఐశ్వర్యం మరియు శుభ ఫలితాలు లభిస్తాయని చెప్తున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.